పైకి ఎత్తు స్వామి, అట్లా యాడ పైకి ఎత్తేస్తాడు స్వామి వెనకాల జర చిన్నది.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా 26 జిల్లా కేంద్రాలు ఎదురుగా రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
స్వామి 60 ఎవరు అడ్డపెట్టినారు చూడు.
కారణం, దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా రైతుల మంచి చెడు చూడట్లేదు. రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నికలలో ప్రామిస్ చేసిన విధంగా 20,000 ఇస్తామని చెప్పి అది బడ్జెట్లో కూడా కేటాయించలేదు అని చెప్పి మాకు స్పష్టంగా బడ్జెట్ చూస్తేనే తెలుస్తోంది. ఈ రకంగా కష్టాలలో ఉన్నటువంటి రైతుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఏదైతే ఫ్రీ ఇన్సూరెన్స్ ఉన్నిందో దాన్ని తీసేశారు. పెట్టుబడి నిధి కింద జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా సంవత్సరానికి 15,000 కోట్ల పైగా రైతుల ఖాతాలో పడేది. ఈరోజు ఒక్క రూపాయి రైతుల ఖాతాలో జమ కాలేదు. గిట్టుబాటు ధర లేదు. అన్ని పంటలు పండించిన ప్రతి రైతన్న కూడా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని రకాలుగా రైతులకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. కనీసం సానుభూతి చూపించకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక పక్కన నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి. పెట్రోల్ ధరలు మేము తగ్గిస్తామని చెప్పారు. పక్క రాష్ట్రాలలో చూస్తే బాటిల్లో 15 రూపాయలు ఉంది, మేము వచ్చినాక తగ్గించేస్తామన్నారు. ఈరోజు అంతకంతకు పెంచుతున్నారు తప్పితే ఒక రూపాయి తగ్గించలేదు. ఏది కూడా ఉల్లిపాయల దగ్గర నుంచి ఏ వస్తువు కొనాలన్నా చాలా కష్ట పరిస్థితులు, తీవ్రమైనటువంటి ధరలతో మధ్యతరగతి కుటుంబీకులు కానీ ఎవరు కూడా అల్లాడిపోతున్నారు. ఒక పక్కన నిత్యావసర సరుకులు ఇష్టానుసారం పెంచుతీవి, మరొక పక్కన రైతులకు మద్దతు ధర ఇవ్వకపోతేవి, చెప్పినటువంటి పెట్టుబడి నిధి ఇవ్వకపోతేవి, సంవత్సరానికి 20,000 ఇస్తానని చెప్పి దాన్ని ఊసేతకపోతేవి. ఇన్ని రకాల రైతులకు చాలా ఆటంకాలు కలిగిస్తూ వరి పంట పండినటువంటి కొన్ని ప్రాంతాలలో ఎక్కడైతే ఉందో తడిధాన్యం కూడా కొనకుండా అక్కడ అన్యాయం చేస్తున్నాడు. ఒకటైతే స్లోగన్ తీసుకోవాలి మనం అందరం కూడా. బాబు అంతకుముందు ఎలక్షన్లో చెప్పేవాడు అనమాట, బాబు షూరిటీ అని చెప్పి. బాబు షూరిటీ లేకపోగా బాబు వీరబాదుడు ఉంది. అందుకని ఒక స్లోగన్, బాబు షూరిటీ లేదు గ్యారంటీ, వీరబాదుడు మాత్రం గ్యారంటీ. కరెంటు ఛార్జీలు ఆకాశానికి ఎత్తినావు. ఈ రకంగా మధ్యతరగతి ప్రజలను కానీ రైతులను కానీ అన్ని రకాల మహిళలకు చెప్పినట్లు ఏదైతే నువ్వు సూపర్ 6 హామీలు ఇచ్చావో అన్నీ కూడా విఫలం చెందావు. ఈ రకంగా అన్ని రంగాల్లో విఫలం చెందినటువంటి ఈ ప్రభుత్వం కాబట్టి మేమేము 100 రోజులకో 2 నెలలకు 3 నెలలకు పరిగెత్తులు దాదాపుగా 7 నెలలు మీకు అవకాశం ఇచ్చాం, చేస్తారేమో అని చూసాం. ఈరోజు రైతుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడిందని తలిచాం. ఈరోజు 30 యాక్ట్ ఉంది, ఇక్కడ అసలు గుమికూడడానికే లేదు అని చెప్తే గౌరవ జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి గారు మేము కొద్ది మంది రైతులతో ఇస్తామని చెప్తే ఈరోజు రావడం జరిగింది. మేము ఎవరికి చెప్పకపోయినా కూడా మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు స్వచ్ఛందంగా రావడం చాలా సంతోషం.
Incoming call from Naga Lakshmi office identified by Truecaller.
వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నమయ్య జిల్లా తరఫున, అలాగే రైతులకు అండగా ఈ ప్రభుత్వం నిలబడకపోతే ప్రతిరోజు కూడా మేము రోడ్డుపైకి వస్తాం, ఇంతకింతకు ఎక్కువ పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
అన్న జిల్లాలో కూడా.